Hi friends, please subscribe my channel. వెయ్యి స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయాల్లో ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవుడు చాళుక్యుల నిర్మాణ శైలిలో నిర్మింపజేశారు. ఈ నిర్మాణం కాకతీయ సామ్రాజ్య కళాపిపాసకు, విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చుతునకగా భావితరాలకు వారసత్వంగా నిలుస్తుంది. శాండ్ బాక్స్ టెక్నాలజీతో నిర్మించిన ఈ ఆలయం చూపరులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ త్రికూట ఆలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన లింగ రూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువై ఉన్నాడు. వెయ్యి స్తంభాల గుడి త్రికూటాత్మకంగా ఉంటుంది. ఒక కూటంలో శివుడు, మరో కూటంలో విష్ణుమూర్తి, మరి ఒక కూటంలో సూర్య భగవానుడు కొలువై ఉన్నాడు. ఇక్కడ ఎత్తైన నృత్యగాన మందిరం కూడా ఉంది. ఇక్కడ ఉన్న రుద్రేశ్వర లింగాన్ని దర్శించి భక్తులు తన్మయత్వానికి లోనవుతారు. ఆలయ ముఖమండపానికి ఉత్తరాభిముఖమున ఉన్న నందీశ్వరుడు నల్లరాతితో మలచబడి కళ్యాణ మంటపానికి ప్రధాన ఆలయానికి మధ్యన దర్శనం ఇస్తారు. పేరులోనే స్పష్టమవుతున్నట్లు ఇది వెయ్యి స్తంభాలతో నిర్మితమైన దేవాలయం. అయితే ఇక్కడ వెయ్యి స్తంభాలను గణించడం కష్టమైన పనే. కొన్ని విడిగా ప్రత్యేకంగా కనిపించినప్పటికీ కొన్ని కలిసిపోయి ఉంటాయి. ఆలయ వేదిక వద్ద కొన్ని సుస్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ మరో విశిష్టత కూడా ఉంది. ఈ స్తంభాలపై నాణాలతో గాని ఏదైనా లోహంతో గాని తాకించినట్లయితే సప్త స్వరాలతో లయబద్ధమైన మధుర సంగీతం వినిపిస్తుంది. ఈ అద్భుతాన్ని చూడడానికి విదేశాల నుండి కూడా అనేక మంది పర్యాటకులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఆనాటి రహస్య సైనిక కార్యకలాపాలకై ఓరుగల్లు కోట, ఇతర నిగూఢ కాకతీయ సామ్రాజ్య స్థావరాలను కలుపుతూ ఓ అంతర్భాగం నుండి నెలకొల్పిన మార్గం ద్వారాన్ని కూడా దర్శించవచ్చు. భద్రత కారణాల దృష్ట్యా మరియు రహస్య మార్గం ధ్వంసమైన కారణంగా ప్రస్తుతం మూసివేయడం జరిగింది. ఆషాఢ శ్రావణ మాసాలలో ఆలయ సందర్శన విశేష ఫలాన్ని ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, గణేష్ నవరాత్రుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. కార్తీక పౌర్ణమి దినాల్లో భక్తులు ఇసుక వేస్తే రాలనంతగా దేవుణ్ణి.